మే నెల మూడవ తారీఖు అపోస్తులులైన పునీత ఫిలిప్పు, పునీత చిన్న యాకోబు గార్ల పండగ. యేసుక్రీస్తు పన్నెండు మంది తొలి అపోస్తుల్లో ఫిలిప్పు గారు, చిన్న యాకోబు గారు ఒకరు. ఫిలిప్ గారు గెన్నెసరేతు సరస్సు ఒడ్డున గల బెత్సైదా పురవాసి. యేసును మెస్సియాగా భావించి ఆయన శిష్యులలో చేరిన వెంటనే ఆ ఆనందాన్ని పంచుకోవటానికి తన ఆప్తమిత్రుడైన నతానియేలు వద్దకు వెళ్ళి, మోషే ధర్మశాస్త్రమునందు ప్రవక్తల ప్రవచనములందు చెప్పబడిన వానిని మేము కనుగొంటిమి, ఆయన యోసేపు కుమారుడును నజరేతు నివాసియగు యేసు అని చెప్పగా, నజరేతు నుండి మంచి ఏదైనా రాగలదా అని నతానియేలు బర్తలోమయి ప్రశ్నింపగా, వచ్చి చూడుము అని ఫిలిప్పు గారు జవాబిచ్చారు. అలా బర్తలోమయి గారు ఫిలిప్పు గారు మూలాన క్రీస్తు శిష్యులలో ఒకరయ్యారు. క్రీస్తు శకం ఎనభైలో సిలువలో కొట్టబడి ఫిలిప్ గారు చంపబడ్డారు. క్రీస్తు కొరకు వీరు సంతోషంతో వేదసాక్షి మరణం పొందారు. ఇక పునీత చిన్న యాకోబు గారినే జేమ్స్ అని, యాగప్ప అని కూడా అంటాం. అల్ఫాయి కుమారుడైన వీరు యేసు ప్రభువుకు శిష్యులు మరియు వరుసకు సహోదరుడు అవుతారు. చిన్న యాకోబు గారి తల్లి అయిన క్లోఫా మరియా మరియు కన్య మరియమ్మ ఇరువురు అక్కా చెల్లెండ్రవుతారని చరిత్ర తెలియజేస్తుంది. చిన్న యాకోబు గారు భక్తి విరక్తత్వము గల వ్యక్తి. యేసుక్రీస్తు మోక్షారోహణం అనంతరం వీరు జెరూసలేం పీఠానికి మేత్రానులుగా సేవలందించారు. పునీత యాకోబు గారు తన లేఖను సిరియా శ్రీసభకు ఉద్దేశించి క్రీస్తు శకం నలభై ఏడులో వ్రాశారు. క్రైస్తవ వేదం అనుసరించటం వలన సమాజంలో చులకన భావం అనుభవిస్తున్న నూతన విశ్వాసులను విశ్వాసమందు ప్రోత్సహిస్తూ యాకోబు గారు తమ లేఖను వ్రాశారు. బట్టలు ఉతికే చాకలి సంఘం వారు ఆగ్రహంతో యాకోబు గారిని దేవాలయ పెట్టగోడపై నుండి బలంగా విసిరివేసి అతి క్రూరంగా కొట్టి చంపారు. యాకోబు గారు క్రీస్తు శకం అరవై రెండులో వేదసాక్షి మరణం పొందారు. బంగారు మాట. మోషే ధర్మశాస్త్రమునందును ప్రవక్తల ప్రవచనములందును చెప్పబడిన వానిని మేము కనుగొంటిమి, ఆయన యోసేపు కుమారుడును నజరేతు నివాసియగు యేసు. అపోస్తులులైన పునీత ఫిలిప్పు, చిన్న యాకోబు గారులారా, మా కొరకు ప్రార్థించండి.